నమస్తే, welcome to R T V Telugu. ఇటీవల కొంత చర్చనీయాంశం అవుతా ఉన్న ఈ బెట్టింగ్ యాప్స్ అంశానికి సంబంధించి కొంత క్లుప్తంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. ప్రధానంగా అంటే ఈ సోషల్ మీడియా డెవలప్ అయిన తర్వాత ఈ ఛానల్స్ రకరకాల అంశాలు అన్ని మాధ్యమాల గురించి మాట్లాడుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ ప్రధానంగా వచ్చిన తర్వాత ఈ యూట్యూబ్ ఛానల్స్కి సంబంధించి కొన్ని కంటెంట్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ అనేది ఈ మధ్య కాలంలో సజ్జనార్ తీసుకున్న స్టాండ్ అనేది, ఆయన చేస్తున్న ఈ ప్రాసెస్ కావచ్చు, నిజంగా ఒక ఒక విధంగా మనం అప్రిషియేట్ చేయాల్సిన అంశం ఇది. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి చాలామంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. బెట్టింగ్ యాప్స్ అనే కాదు, చాలా ఈ మనీ ఏదేమంటారు దాన్ని, ఈజీ మనీ ఆశపడి కొంతమంది లోన్స్, ఆన్లైన్ లోన్స్ కానీ వీటికి సంబంధించి కూడా కొంత చాలామంది ఆత్మహత్యలు జరుగుతున్న పరిస్థితి మనం ఇప్పటికీ చూస్తూనే ఉన్నాం. కాకపోతే ఈ విషయంలో కొంత క్లుప్తంగా వెళ్తే నిన్న మన పంజగుట్ట పిఎస్లో కూడా వినయ్ అనే ఒక వ్యక్తి అతనికి ఎదురుపడ్డ ఒక అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక పదకొండు మంది యూట్యూబర్ల మీద, ఇన్ఫ్లుయెన్సర్స్ మీద ప్రధానంగా కేసు పెట్టడం జరిగింది. ఆయనకి ఎదురుపడ్డ సంఘటన ఏంటంటే, ఆయన ఒక ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్న టైంలో కొంతమంది స్టూడెంట్స్ ఈ బెట్టింగ్ యాప్స్ గురించి ప్రధానంగా మాట్లాడుకోవడం చూసి, సో దీని ఎఫెక్ట్ ఎంతగా ఉంటుందో ఆయన గమనించుకుని ఈ పదకొండు మంది ప్రధానంగా యూట్యూబర్స్ కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ అనుకోవచ్చు, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, తర్వాత హర్ష సాయి, శ్యామల, టేస్టీ తేజ, రీతు చౌదరి, బండారు శేషయాని, సుప్రీత, ఈమె మనందరికీ తెలిసిన మన సురేఖవాణి కూతురు. సో ఇటీవల వీళ్ళు కూడా సారీ చెప్తూ ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయొద్దు అనుకుంటూ మేము మేము తెలియక ప్రమోట్ చేసామంటూ కూడా సారీ చెప్తూ కొన్ని వీడియోలు కూడా రిలీజ్ చేసినా తెలుస్తుంది. ఈ కిరణ్ గౌడ్ కానీ, అజయ్, సన్నీ, సుధీర్ వీళ్ళందరి మీద వీళ్ళు ఒక పదకొండు మందిని ఆయన గ్యాదర్ చేసి వీళ్ళ మీద కేసు నమోదు చేసిన చేసిన తర్వాత ఇది కొంత చర్చనీయాంశం. నిన్నటి నుంచి కొంత చర్చ పెరిగిందనే చెప్పుకోవచ్చు ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి. కానీ నేనేమంటామంటే ఈ ఇన్స్టా ఫాలోవర్స్ని దృష్టిలో పెట్టుకుని చేస్తున్న వీడియోలు కావచ్చు, కంటెంట్, ఇప్పుడు ఎవరైతే పేర్లు మనం ఇప్పుడు చదువుకున్నామో వీళ్ళ దాంట్లో ఏమీ సామాజికంగా ఉపయోగపడే కంటెంట్ ఎక్కడా లేదు. ఏదైనా కొంతమంది అశ్లీల వీడియోలు చేయడం కానీ రకరకాల అంశాలు, ఒక ఒక వీడియో కూడా సమాజానికి ఉపయోగపడే వీడియో ఇందులో ఈ ఈ ఛానల్స్ ఏ ఛానల్లోనూ లేదు. సో ప్రధానంగా ఈ ఈ కంటెంట్ అంశం అనేది పక్కన పెట్టుకుంటే ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల, వీళ్ళు చేసిన బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది వీళ్ళ ఫాలోవర్స్ ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు.
కొన్ని వాళ్ళ ప్రూఫ్లు కూడా చూపిస్తూ ఉన్నారు. చాలామంది మెసేజ్ చేసి, అన్న నువ్వు చెప్పావు ఒక బెట్టింగ్ యాప్ గురించి, దీంట్లో నాకు ఇంత అమౌంట్ వచ్చింది, ఎట్లా వస్తుంది? ఇప్పుడు ఒక బెట్టింగ్ యాప్స్లో నేను బెట్టింగ్ కాసినప్పుడు ఎట్లా ఇస్తాడు వాడు? ఈజీ మనీ ఎట్లా ఇస్తాడు? వాడికి ఒక పదివేలు ఇస్తే వాడికి ఏంటి లాభం? ఈ ఇది అందరిలోనూ ఉండాల్సిన మినిమం కామన్ సెన్స్. సో ఇది లేకపోగా చాలామంది ప్రాణాలు కోల్పోవడం, ఈ అంశాన్ని అంతా కూడా దృష్టిలో పెట్టి సజ్జనార్ గారు తీసుకున్న యాక్షన్ కావచ్చు, లోకల్ బాయ్ నాని అనే అతనుగా అతని గురించి కావచ్చు, ఈ అంశాలన్నీ జరుగుతూనే ఉన్నాయి. సో ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నారు, ఓకే, దాన్ని స్వాగతిస్తాం. మరి బెట్టింగ్ యాప్స్ వల్ల ప్రాణాలు కోల్పోయిన కుటుంబాల సంగతి ఏంటి? వాళ్ళ కుటుంబాలకి ఎలా న్యాయం చేయాలి? మరి వీళ్ళ దగ్గర నుంచి ఎలాంటి న్యాయం చేయాలి? వీటన్నిటికీ కూడా ఖచ్చితంగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఏదో ఈరోజు కంప్లైంట్ ఇచ్చారు, దీని మీద ఒక చర్చ జరు జరుగుతుంది, ఒక నాలుగు రోజులు చర్చ ఉంటుంది, తర్వాత మామూలే. అసలు వీళ్ళకి ఏం జరిగింది అనేది వీళ్ళు బెయిల్ తెచ్చుకుంటారు అంతే. కానీ నాన్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చి ఏ విధంగా అయితే కస్టడీలోకి తీసుకుని పద్నాలుగు రోజులు రిమాండ్ చేసి వాళ్ళని విచారిస్తారో అదేవిధంగా వీళ్ళందరినీ విచారించి వీళ్ళకి ఎక్కడి నుంచి ఈ డబ్బు వచ్చింది, ఫస్ట్ మెయిన్ సోర్స్ ఏంటి, ఆ సోర్స్ గల కారణాలు ఏంటి, ఆ సోర్స్లో బ్లాక్ మనీయా లేదా వైట్ మనీయా, సో ఈ సోర్సు ఇదంతా కూడా తేల్చాల్సిన అంశం ఇప్పుడు పోలీసుల ముందు ఉంది ప్రధానంగా. సో ఈ వీటన్నిటికీ క్లారిఫికేషన్ ఇవ్వాలి ఖచ్చితంగా. సో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకి ఏం చేస్తామనేది కూడా ప్రధాన చర్చ ఇక్కడ. అలాగే కేంద్ర ప్రభుత్వం గతంలో నాకు తెలిసి కరోనా టైంలో ఈ టిక్ టాక్ అనే ఒక యాప్ను బ్యాన్ చేసింది, బాగా గుర్తుంది మనందరికీ. అప్పుడు ఆ టిక్ టాక్ యాప్ వల్ల చాలామంది ఎఫెక్ట్ అయ్యి ప్రాణాలు కూడా తీసుకునే పరిస్థితి వచ్చింది అంటూ కూడా వాళ్ళు పబ్జి అని, తర్వాత టిక్ టాక్ అని ఈ యాప్స్ని ఏవైతే బ్యాన్ చేశారో, మరి ఈ బెట్టింగ్ యాప్స్ని ఎందుకు బ్యాన్ చేయట్లేదు? మరి బెట్టింగ్ యాప్స్ ఇండియాలో ఇంత విచ్చలవిడిగా అవ్వడానికి కారణం ఒక ఒక అందుకు ప్రభుత్వం మీద కూడా ఉంటుంది. ఖచ్చితంగా దీని మీద ఖచ్చితంగా దృష్టి పెట్టాలి కదా. ఇప్పుడు ఇండియాలో ఇంత విచ్చలవిడిగా ఈ బెట్టింగ్ యాప్స్ ఒకటి కాదు కదా, చాలా ఉన్నాయి. చాలా బెట్టింగ్ యాప్స్ అయిపోయినాయి, వందలాది బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి. వాడు ఒక్కొక్క ఇన్ఫ్లుయెన్సర్కే దాదాపు ఇరవై నుంచి ముప్పై లక్షలు వాడు ఆశ చూపిస్తున్నాడు అంటే వాడు ఏ రేంజ్లో ఆ బెట్టింగ్ యాప్ మీద సంపాదిస్తున్నాడు అనేది కూడా ఒక ఒక మినిమం మనకి కామన్ సెన్స్ అది. సో దీన్ని వీటన్నింటి దృష్టిలో పెట్టుకుని ఫస్ట్ పోలీసులు చేయాల్సింది ఏంటంటే ఈ కేసుని సుమోటోగా తీసుకుని ఫస్ట్ వీళ్ళందరినీ విచారించాలి. ఫస్ట్ ఈ పదకొండు మందే కాదు, ఇంకా దాదాపు ఇరవై నుంచి ముప్పై మంది ఇంకా ఉన్నారనేది ప్రధాన చర్చ. సో ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి కస్టడీలోకి తీసుకుని విచారించి ఫస్ట్ వీళ్ళకి ఏ సోర్స్ నుంచి అయితే వచ్చిందో ఫస్ట్ ఆ సోర్స్ని అరెస్ట్ చేయాలి. ఆ సోర్స్ని అరెస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఈ బెట్టింగ్ యాప్స్ అన్నిటిని కూడా ఇండియాలో బ్యాన్ చేయాలి. ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ఎఫెక్ట్ తక్కువ ఉంటుంది. సో ఈ ఇన్ఫ్లుయెన్సర్ని అరెస్ట్ చేయడం వల్ల ఈ బెట్టింగ్ యాప్స్ ఆగిపోతాయా? ఆగవు కదా. ఎందుకంటే ప్లే స్టోర్లో అన్ని మాధ్యమాల్లో అవి అవైలబుల్ ఉన్న లింక్స్ అన్నీ. ఫస్ట్ వాటి సంగతి తేల్చాలి కదా.
సో ఇవన్నీ కూడా వీటన్నిటికీ కూడా పోలీసులు ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి. నిన్న కేసు పెట్టారు, సరే ఇది విచారణ జరుగుతూ ఉంటుంది, ఆ విచారణ అవుతూ ఉంది, వీళ్ళ మీద కేసు పెట్టాం, వాళ్ళు బెయిల్ తెచ్చుకున్నారు, ఇది కాదు. ఫస్ట్ వాళ్ళని కస్టడీలోకి ఇమీడియట్గా తీసుకుంటే, ఫస్ట్ వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుంటే మంచిది. సో దీని గురించి ఒక నా జర్నలిస్ట్ మిత్రుడు అనిల్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అనిల్ అన్నతో ఫస్ట్ అసలు ఆయన ఏం చెప్తాడు దీని గురించి అనేది కూడా తెలుసుకుందాం. అన్న, ఈ బెట్టింగ్ యాప్స్ అంశం ఏందన్న, మరి నువ్వేం చెప్తావు మరి ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి?
సో మనం చాలా రోజుల కానీ చూస్తున్నాం పవన్, ముఖ్యంగా ఈ ఏదైతే కొంత క్రేజీ ఉన్నటువంటి, ముఖ్యంగా సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, యూట్యూబ్ లో కొంత పేరున్నటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి వ్యవహారం వెనుక పెద్ద ముఠా ఉందని చెప్పేసి భావించవచ్చు. ముఖ్యంగా వాళ్ళు చేస్తా ఉన్నటువంటి ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ఏదైతే ఉందో, ఒక రకంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసేటువంటి వ్యక్తులకి ఆర్థికంగా వాళ్ళకు నిలదొక్కునేంత డబ్బులు రావచ్చేమో మేబీ, కానీ ఇక్కడ ముఖ్యంగా చాలా కుటుంబాలు సర్వనాశనం అవుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
అవును.
సో మనం చాలా సందర్భాల్లో వన్ వీక్ లో రెండు మూడు సార్లు ఈ వార్తలు చదువుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడ్డది.
అవును.
ముఖ్యంగా బెట్టింగ్ యాప్స్ లో పెట్టుబడి పెట్టి, బెట్టింగ్ యాప్స్ లో గేమ్స్ ఆడి లక్షల రూపాయలు పోగొట్టుకుని ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యక్తి కాదు, వ్యక్తి కుటుంబం కుటుంబం అంతా కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది.
అవును.
సో ఈ రోజు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, సజ్జనార్ గారు ఏదైతే సోషల్ మీడియా వేదికగా ఆయన కల్పించినటువంటి అవగాహనతోటి నిన్న ఏదైతే వినయ్ అయినటువంటి వ్యక్తి పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం, పదకొండు మంది మీద ఇమీడియట్ గా కేసులు నమోదు చేయడం, సో ఇదంతా కూడా ఒక శుభపరిణామం అని చెప్పుకున్నప్పటికీ, సో రాష్ట్రంలో కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఈ బెట్టింగ్ యాప్స్ నియంత్రించడం అనేది మరి రానున్నటువంటి రోజులలో మరి ఇది ఏ విధమైనటువంటి సంకేతాలకు దారితీస్తుంది? కేవలం బెట్టింగ్ యాప్స్ లో ఆడేటువంటి బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ప్రమోట్ చేయడం ద్వారా దాంట్లో వీళ్ళు గేమ్స్ ఆడి డబ్బులు పోగొట్టుకున్నటువంటి వ్యక్తులు కేవలం తెలంగాణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులే కాదు.
అవును.
ఇలా ఏదో పదకొండు మంది పన్నెండు మంది మీద కేసులు నమోదు అయ్యి తూతు మంత్రంగా మాత్రం చేతులు దులుపుకుంటే, సో దేశం వ్యాప్తంగా ఇది కేంద్ర ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవును.
ఇలా దేశవ్యాప్తంగా ఎంతో మంది ఎంతో మంది సెలబ్రిటీలు, ఈ రోజు హర్ష సాయి అనేటువంటి వ్యక్తి కావచ్చు, చాలా మంది అంటే రెండు మూడు మిలియన్ల సబ్స్క్రైబర్లు ఉన్నటువంటి వ్యక్తులతో పాటు పది పదిహేను మిలియన్లు ఉన్నటువంటి సబ్స్క్రైబర్లు సినీ ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వ్యక్తులు ఈ సంబంధించిన యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు దేశవ్యాప్తంగా.
రైట్.
మరి వాళ్ళ పైన కూడా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటే మాత్రమే వీటన్నింటినీ బెట్టింగ్ యాప్స్ ని ఆప
అవును. కానీ అంటే ఒక అంశం, ఈ ఈ యాప్స్ ప్రమోట్ చేయడానికి కూడా దాదాపు లక్షల లక్షలు వాళ్ళు వెచ్చించే పరిస్థితి, నెలకి దాదాపు ఇరవై లక్షలు ముప్పై లక్షలు వాళ్ళు వెచ్చించే పరిస్థితి.
అవును
ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుందనే అంశం కూడా చాలా అంటే కీలకం అవబోతుంది కదా ఇందులో.
అవును, ఎగ్జాక్ట్ గా ఇది ఇది కేవలం ఇండియాలో ఉన్నటువంటి ఈ బెట్టింగ్ యాప్స్ కేవలం ఇండియాలో తయారు చేసినటువంటి యాప్స్ తో పాటు బయటికి సంబంధించినటువంటి దేశాల నుంచి ఈ యాప్స్ ను ప్రమోట్ చేసేటువంటి పరిస్థితి కనబడుతుంది.
హ్మ్.
ఈ యాప్స్ ను రూపొందించేది బయట దేశాలు, పాకిస్తాన్ కావచ్చు, మనం మనం నిన్న చూడడం జరిగింది.
అవును.
అంటే పాకిస్తాన్ కు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు సైతం కూడా ఇదన్నీ ఉసిగొల్పి ఆయా సంబంధించినటువంటి దేశాలలో ఈ ప్రమోట్ ఎవరైతే పేరున్నటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళకి కొంత డబ్బిచ్చి మీ సంబంధించినటువంటి ఛానల్ ద్వారా దీన్ని ప్రమోట్ చేయండి అని చెప్పేసి చెప్పేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తా ఉన్నారు.
అవును. హ్మ్.
ఇది ఈ సంబంధించినటువంటి ఈ డబ్బు అంతా బయట దేశాలకు వెళ్ళి ఈ ఇదంతా కూడా క్విట్ ప్రో కిందకి ఇదంతా వస్తూ ఉంటది.
హ్మ్.
సో దీనిపైన చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా కూడా. ఇదంతా కూడా కేవలం కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటే సీరియస్ గా దీనిపైన వర్క్ చేస్తేనే దీని వెనకాల ఉన్నటువంటి అదృశ్య శక్తులు ఎవరు, ఇది ఏ దేశంకి వెళ్ళి ఆపరేట్ అవుతుంది, ఏ దేశంకి వెళ్ళి డబ్బులు ట్రాన్స్ఫర్ అవుతా ఉన్నాయన్నటువంటి దానిపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెడితే మాత్రమే ఈ సంబంధించినటువంటి బెట్టింగ్ యాప్స్ ని పూర్తిగా నియంత్రించవచ్చు.
అంటే గ- గతంలో కూడా మనం చూసామండి, ఇట్లాంటి సెలబ్రిటీస్ అంశంలో కావచ్చు, ఒక కేసు అవుతుంది, అది విచారణలో జరుగుతూ ఉంటుంది, వాళ్ళకి బెయిల్ వస్తుంది.
కేవలం
ఈ అంశం అంతా చూసిందే మనం. కానీ ఈ విషయంలో నేనేమంటా అంటే ముందస్తు వీళ్ళని కస్టడీలోకి తీసుకుని ఫస్ట్ వీళ్ళ దగ్గర నుంచి సోర్స్ ఎట్లా వచ్చింది, వీళ్ళకి సోర్స్ అనేది ఫస్ట్ తెలుసుకోవాల్సిన అంశం ఉంది కదా ఫస్ట్ అయితే.
అవును, ఖచ్చితంగా ఇప్పుడు వీళ్ళ పైన కేవలం కేసులు మాత్రమే నమోదు చేయడం జరిగింది. ఇంకా వీళ్ళని అరెస్ట్ చేయలేదు, విచారించలేదు కూడా విచారించలేదు.
అవును.
కేవలం వాళ్ళపైన జస్ట్ ఎఫ్ఐఆర్ అయిపోయింది. ఇంకా వాళ్ళ కస్టడీలోకి తీసుకొని వాళ్ళపైన పూర్తిగా విచారణ చేసినట్టయితే సో వీళ్ళకి ఈ సంబంధించినటువంటి నేరుగా బెట్టింగ్ యాప్స్ సంబంధించినటువంటి కంపెనీ యజమానులే ఈ సంబంధించినటువంటి వీళ్ళతోటి నేరుగా కలిసి లేకపోతే నేరుగా ఫోన్ లో సంప్రదించి చేసేటువంటి ప్రయత్నం ఎక్కడ కూడా జరగకపోవచ్చు.
ఉమ్.
Third Party fourth party సంబంధించిన వ్యక్తులే ఇటువంటి వ్యక్తులు కలిసేటువంటి వ్యవస్థ ఉంటుంది తప్పించి అసలైనటువంటి వ్యక్తులు అజ్ఞాతంలో ఉంటారు.
right. రైట్. అవును.
ఇప్పుడు వీళ్ళు చెప్పేటువంటి వాళ్ళు ఎవరైతే సపోజ్ నిన్న పదకొండు మంది మీద కేసులు అయిపోయినాయి, ఈ పదకొండు మందిని విచారిస్తే వాళ్ళు చెప్పేటువంటి అంశం ఏముంటుందంటే వీళ్ళకి ఎవరైతే థర్డ్ పార్టీ ఫోర్త్ పార్టీ ఉన్నటువంటి వ్యక్తి పేరు మాత్రమే చెప్తారు.
ఉమ్. ఉమ్. అవును.
కానీ ఈ సెకండ్ సంబంధించిన వ్యక్తిని దొరకపట్టొచ్చేమో కానీ థర్డ్ ఫోర్త్ సంబంధించినటువంటి పార్టీ అది ఈ దేశంలోనే ఉండి ఈ సంబంధించినటువంటి వ్యవహారాన్ని నడిపిస్తున్నాడా, లేకపోతే ఉంటే ఆయన బయట దేశంలో ఉండి వ్యవహారాన్ని నడిపిస్తా ఉన్నాడా?
ఉమ్.
సో ఇది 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 పెద్ద ప్రశ్న.
ఉమ్.
ఇది వాళ్ళని దొరకపట్ట అది అంత ఈజీగా ఉండేటువంటి అవకాశం అయితే ఉండకపోవచ్చు.
అంటే ఈ లోన్ యాప్స్ అంశం కూడా ఒకటి ఉందన్న. అప్పుడు లోన్ కూడా మనం చూసాం, లోన్ యాప్స్ వల్ల కూడా చాలా మంది పోలీస్ ఆఫీసర్లు కూడా ప్రాణాలు తీసుకున్న పరిస్థితి మనం చూసాం వార్తల్లో.
అవును,
ఇప్పుడు ఈ లోన్ యాప్స్ మీద కూడా దృష్టి పెట్టాలనేది నా పాయింట్. సో బేసిక్గా నువ్వేం చెప్తావు అన్న దీనికి?
ఇప్పుడు అంతా కూడా ఒక సెల్ ఫోన్ ఉంటే ఏదో మనం బ్యాంకుకి వెళ్ళి మనం లోన్ తీసుకోనో లేకపోతే పక్కింటి వాళ్ళ దగ్గర పోయి అప్పు తీసుకొని వచ్చి మనం గేమ్లు ఆడాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఒక గతంలో వ్యసనాలకు బానిస అయినటువంటి వ్యక్తులు ఆ క్యాసినో కావచ్చు, లేకపోతే ఉంటే పేకాటే కావచ్చు, మిగతా కొన్ని సంబంధించినటువంటి ఆటలు ఆడేందుకు మనం క్లబ్కో పబ్కో ఎక్కడికో పోయి ఆడాల్సినటువంటి అవసరం ఉండేది.
రైట్.
ఇప్పుడు అంతా కూడా ఒక సెల్ ఫోన్ చేతిలో ఉంటే నీకు సెల్ ఫోన్ లో బెట్టింగ్ యాప్స్ ఉంటున్నాయి, దాని తర్వాత గేమ్స్ ఉంటున్నాయి, నీకు లోన్ ఇచ్చేటువంటి ఇప్పుడు మీరు అన్నటువంటి లోన్ యాప్స్ కూడా దాంట్లో ఉంటుంది.
సో కేవలం ఆ లో కేవలం మనకు ఉన్నటువంటి ఫోన్ ద్వారా మనం లోన్ యాప్స్ లో లోన్ తీసుకొని దానికి ఇమ్మీడియట్ గా మనం ఈ ఇటువంటి బెట్టింగ్ ప్రమోషన్స్ సంబంధించినటువంటి దాంట్లో పెట్టుబడులు పెట్టి లాస్ కావడం. సో దాని తర్వాత అంటే రెండింటికి సింక్ అయి ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇప్పుడు నువ్వు అన్నటువంటి విధంగా ఏదైతే ఆ మీరు ఇంతకుముందు చెప్పినటువంటి విధంగా వాళ్ళు లోన్ తీసుకొని ఇమ్మీడియట్ గా దాంట్లో పెట్టుబడులు పెట్టి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళు కూడా కోకొల్లలు వందల సంఖ్యలో ఉన్నారు వాళ్ళందరూ కూడా.
అవును.
సో వీటిపైన కూడా ఖచ్చితంగా కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ కనుక మనం దాంట్లో ఆ లోన్ తీసుకున్న లోన్ యాప్ ద్వారా లోన్ తీసుకొని మనం కట్టనట్లయితే ఉంటే చాలా మందికి సంబంధించి దాంట్లో పోలీస్ ఆఫీసర్లు కూడా బలైపోయినటువంటి అంశాలు కూడా మీరు లేవనెత్తింది కాబట్టి సో ఆ ఆ సంబంధించినటువంటి ఏ వ్యక్తి అయితే లోన్ తీసుకొని లోన్ యాప్ లో కట్టనటువంటి సమక్షంలో వాళ్ళకి నోటీసులు జారీ చేయడం, దాని తర్వాత ఆ సంబంధించినటువంటి వ్యక్తి యొక్క పర్సనల్ డాటాని అంటే మార్పింగ్ చేసి అంటే అశ్లీలంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఆ కాంటాక్ట్ లో ఉన్నటువంటి బంధువులందరూ కూడా అశ్లీలమైనటువంటి ఫోటోలు సో మార్పింగ్ చేసి ఫోటోలు పంపించడం ద్వారా సో సిగ్గుతో చాలా మంది చనిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
అవును. అవును. అవును.
దీనిపైన కూడా ప్రభుత్వాలు ఆలోచించాలి, పోలీసు వ్యవస్థ కూడా ఆలోచిస్తేనే బెట్టింగ్ యాప్స్ కావచ్చు, ఈ లోన్ యాప్స్ పైన కానీ కొంచెం నియంత్రించేటువంటి పరిస్థితి ఉంటేనే బాగుంటుంది. లేకపోయినట్టయితే ఇటువంటి చాలా మనం కోకొల్లలో చూడొచ్చు. మరి ఈ రోజు వాళ్ళు తీసుకున్నటువంటి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కావచ్చు, తెలంగాణ పోలీసులు తీసుకున్నటువంటి నిర్ణయం కావచ్చు, సజ్జనారు చేసినటువంటి పోరాటమే కావచ్చు, వీళ్ళందరూ కూడా నిజంగా కూడా హ్యాట్సాప్ చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ కేవలం వాళ్ళకి కేసులు నమోదై ఎఫ్ఐఆర్ చేసి నామమాత్రంగా వాళ్ళను బెయిల్ పైన బయటికి ఒకటి రెండు రోజులలో బెయిల్ బెయిల్ పైన బయటకు వచ్చినట్టయితే ఇటువంటి ఇంకా విచ్చలవిడిగా పెరిగేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా కనబడతా ఉంటుంది.
రైట్, thank you అన్న, thank you thank you. So ప్రధానంగా అది ఈ ఈ చర్చ ఏదైనా కానీ ఇప్పుడు అనిల్ అన్న చెప్పేది కూడా ఒకటే, ప్రధానంగా దీంట్లో ఒక పెద్ద భారీ ముఠా కూడా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే భారీ స్కెచ్ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ పైసలన్నీ? ఒక్కొక్కరికి ఇరవై లక్షలు ముప్పై లక్షలు, ఈ పైసలు ఎక్కడివి, ఎవరి పైసలు? సో దీనికి సంబంధించి ఖచ్చితంగా ఈ డేటా ఖచ్చితంగా పోలీసులు తీసుకోవాల్సిందే. అండ్ దీని మీద ఎట్లాంటి అంటే విచారణ జరుగుతూ ఉందని ల్యాగ్ చేసే ప్రాసెస్ కాకుండా ఖచ్చితంగా ఇక్కడికిక్కడ దీన్ని ఖండించగలిగితేనే దీన్ని ఆపగలగం. అలాగే ఇప్పుడు లోన్ యాప్స్ గురించి కూడా మనం చర్చించాం. లోన్ యాప్స్కి సంబంధించి ఎంతోమంది పోలీస్ ఆఫీసర్లే లోను వల్ల వాళ్ళు ఆన్లైన్ లోన్ తీసుకుని ఫ్యామిలీని మార్ఫింగ్ ఫోటోలు పెట్టి ఆన్లైన్లో పెట్టి వాళ్ళు ఇబ్బంది గురి చేస్తే వాళ్ళు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి కూడా మనం చూసాం. సో ఇట్లాంటివన్నీ కూడా ఒక ఒక బెట్టింగ్ యాప్కి సంబంధించే మనం చర్యలు కాదు, ఈ ఇట్లాంటి ఏం యాప్స్ ఉన్నాయో వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకుని ఖచ్చితంగా వీళ్ళని అరెస్ట్ చేసి ఫస్ట్ ఈ వీటన్నిటిని బ్యాన్ చేసే ప్రయత్నం అయితే చేయాలి. ఖచ్చితంగా ఇందులో ప్రభుత్వాల ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే ఇవన్నీ కూడా అవుతాయి అనేది కూడా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ప్రధానంగా ప్రభుత్వాలు దీని మీద దృష్టి పెట్టాలనేది మా ఆలోచన. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV Telugu.